పరమేష్, మొహమ్మద్ ఫారూక్, దర్శనపు విజయ, బాయ్, తంగళ్ళపల్లి మారుతి, బుట్ల గంగాజల, చొప్పరి శ్రీధర్, చొప్పరి సాగర్, పాలెపు నరేష్, చొప్పరి సుష్మిత, పుర్రె శేఖర్, తిపిరెడ్డి సురేష్, ఎడ్ల గోపి, మండలోజి నాగజ్యోతి, షబానా, బుక్యా రామ్- రాంజుల, ఉలాం గట్టయ్య, కోరుట్ల భవానీ, పులాస.
మరి పేద ప్రజలను గుర్తించి ఇల్లు లేనటువంటి నిరుపేదలందరికీ ఖచ్చితంగా ఇల్లు కట్టించినటువంటి ఒక గొప్ప సంకల్పంతో ఇవాళ మరి స్థలాలు ఉన్నటువంటి వాళ్ళకు స్థలాలు ఉన్నది కట్టుకునే స్తోమత లేదు కాబట్టి వారికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే గత ప్రభుత్వం కనీసం రెండు లక్షల రూపాయలు కూడా ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం మనము మరి ఈ రోజుల్లో ఉన్నటువంటి ధరలను దృష్టిలో పెట్టుకొని ఒక ఇల్లు కట్టడం కోసం కనీసం మనం ఐదు లక్షలు ఇచ్చినట్టయితే వాళ్ళు కొన్ని కలుపుకొని ఒక మంచి ఇల్లు కట్టుకునే అవకాశం ఉంటుంది ఉంటుందని కాబట్టి మన ముఖ్యమంత్రి గారు ఈ గొప్ప రెండో గొప్ప కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ లబ్ధిదారుల యొక్క వివరాలు ఇప్పుడు మీ ముందు ఉంచడం జరిగింది. దాంతో పాటు భరోసా, రైతు భరోసా, రైతు భరోసా కార్యక్రమము మరి గత సంవత్సరం పదివేల రూపాయలు ఇచ్చింది. ఇప్పుడు మన ప్రభుత్వము ఎకరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా ఉన్నది. పంట పండించేటువంటి ప్రతి రైతుకు వ్యవసాయానికి వ్యవసాయం చేస్తున్నటువంటి ప్రతి ఎకరా భూమికి పన్నెండు వేలు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మరి భూమి ఉన్న వాళ్ళకే మరి పైసలు ఇస్తున్నారు, భూమి ఉన్న వాళ్ళకే మరి అన్ని సదుపాయాలు కలుగుతున్నాయి. మరి భూమి లేని నిరుపేదల గురించి మరి ఆలోచించి మరి నువ్వు కూలి చేసుకున్నటువంటి వాళ్ళకు అంటే ఉపాధి హామీ పథకంలో పనిచేసినటువంటి వారిని గుర్తించి మరి వాళ్ళకి ఎలాంటి గుంట భూమి లేకున్నా భూమి లేదు కాబట్టి వాళ్ళు వ్యవసాయానికి సహకారంగా కూలి పనులు చేసుకుని బతుకుతున్నారు కాబట్టి అటువంటి వాళ్ళని కూడా గుర్తించి వాళ్ళకు కూడా మరి ఇద్దామన్నటువంటి ఇది ఇంతవరకు ఏ ప్రభుత్వం ఆలోచించలేదు. మన రేవంత్ రెడ్డి గారు నిజంగా చాలా గొప్ప వ్యక్తి, మరి ప్రజల యొక్క కష్ట సుఖాలు లేనటువంటి వ్యక్తి కాబట్టి మరి నిరుపేదైనటువంటి కూలీలకు కూడా మరి నేను సంవత్సరానికి ఒక పన్నెండు వేల రూపాయల సహాయం చేద్దామన్నటువంటి మంచి ఉద్దేశంతో మరి భూమి లేనటువంటి వాళ్ళకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మన ముఖ్యమంత్రి గారు చేపట్టారు. దాని యొక్క వివరాలు కూడా ఇప్పుడు మీ ముందు ఉంచడం జరిగింది. దాంతోపాటు.
ప్రతిష్టాత్మకంగా ప్రజాపాలనలో భాగంగా ఈరోజు కోనాపూర్ గ్రామం, కమ్మర్పల్లి మండలం కోనాపూర్ గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి గ్రామ సభలో నాతో పాటు సోదరుడు మార్కెట్ కమిటీ చైర్మన్ పాలెపు నర్సయ్య, గ్రామస్తులు, అదేవిధంగా అధికారులు ఎంఆర్ఓ గారు, ఎండిఓ గారు, వివిధ శాఖల అధికారులు పాల్గొన్న గ్రామ సభలో రైతు భరోసా, ఇందిరమ్మ భరోసా, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ళ నాలుగు స్కీమ్లకు సంబంధించి ఈ గ్రామంలో గ్రామ సభ నిర్వహించి లబ్ధిదారుల గుర్తింపు చేయడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామ ప్రజలకు చెప్పింది ఒకటే, రాని వారు అధైర్యపడవలసిన అవసరం లేదు. ప్రభుత్వం ఇచ్చే ఏ కార్యక్రమమైనా గతంలాగా పది మందికి ఇచ్చి ఇరవై మందికి ఆపే కార్యక్రమం కాదు. ఇది నిరంతర ప్రక్రియ. రేషన్ కార్డు అనేది నిరంతర ప్రక్రియ. ఓ కుటుంబం రెండు అయినప్పుడు ఇమ్మీడియట్ రేషన్ కార్డు ఇవ్వాల్సిన బాధ్యతను ప్రభుత్వం తీసుకుంది. కాబట్టి ఈ రోజు రాని వాళ్ళు మాకు రాలేదని ఫీల్ కావాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా రేషన్ కార్డుల విషయంలో కానీ, ఇందిరమ్మ భరోసా విషయంలో కానీ, ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో మరీ ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు ఒక లక్ష్యంతో ముందుకెళ్తుర్రు. ఎవరైతే గ్రామాలలో ఏ పార్టీకి చెందిన వారని కాదు, ఇండ్లు లేని వారికి మాత్రమే ఇల్లు ఇవ్వాలని ఒక లక్ష్యాన్ని తీసుకొని ముందుకెళ్తున్న సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ గ్రామస్తులు కూడా ఏకీభవించి రేవంత్ రెడ్డి గారి లక్ష్యాన్ని ఏకీభవించి ఒకటే విషయం చెప్పిర్రు, ఈ గ్రామంలో ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తే మేమందరం సంతోషంగా ఒప్పుకుంటామని చెప్పినట్టు ఏదైతే ఉందో ఇది ప్రతి గ్రామం కూడా ఇదే విధంగా కొనసాగుతుందనే విషయాన్ని తెలియజేస్తున్నాం. కానీ కొంతమంది ఈ రోజు జరుగుతున్నటువంటి గ్రామ సభలను విచ్ఛిన్నం చేయడానికి ఈ ఇక్కడ కాదు కోనపూర్లో, రాష్ట్ర వ్యాప్తంగా మరీ ముఖ్యంగా నిజామాబాద్ జిల్లాలో జరుగుతున్నటువంటి కుట్రలను ప్రజల తిప్పికొట్టాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గత పది సంవత్సరాల కాలంలో గ్రామ సభ నిర్వహించాలంటే ఆ ఊరికి మొట్టమొదలే పోలీసు బెటాలియన్లు దిగుతుండే. కానీ ఈ రోజు ప్రజల సమక్షంలో ప్రజల మధ్యలో ఎలక్షన్ మన ఎన్నిక ఎంపిక జరుగుతుందంటే ఇది ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాపాలన అని చెప్పుకోవడానికి మేము గర్వంగా ఫీల్ అవుతున్నామనే విషయాన్ని సందర్భంగా తెలియజేస్తూ ఈ నాలుగు స్కీముల లబ్ధిదారులకు ఇరవై రెండవ తేదీ నుండి అన్ని అర్హతలు ఉన్న వారందరికీ కూడా ఈ స్కీములు వర్తింపజేస్తున్నందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా కోనపూర్ గ్రామస్తుల తరఫున, నిజామాబాద్ జిల్లా ప్రజల తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.